జై Guru Datta, శ్రీ Guru Datta, శ్రీ దత్త శరణం మమ. దత్త ఈ రెండు అక్షరాలే తారక మంత్రం. ఈ రెండు అక్షరాల్లో ఒకటి కామధేనువు, మరొకటి కల్పవృక్షం. అఖిల భువన భాండాలను నడిపించే చక్రాలు ఇవే. యోగుల పరమగమ్యం, నా ప్రాణస్వరూపం కూడా ఇవే. సకల ప్రాణులను తరింపజేయగల మంత్రం ఏదైనా ఉందా స్వామి అని శుకమహర్షి పరమేశ్వరుని ప్రశ్నించగా కైలాసపతి ఉపదేశించిన మహామంత్రం దత్త. కార్తవీర్యుని కనకరించి విధిరాతను సైతం తిరగరాయగల శక్తి ఉందని నిరూపించిన దివ్యమంత్రం కూడా ఇదే. విష్ణుదత్తుని ఆశీర్వదించి లోకహితార్థం అవతరించినప్పుడు నీకు సంతానమై నేను వస్తాను అని వరమిచ్చిన నామం కూడా ఇదే. ప్రహ్లాదుని వశిష్ఠ మహర్షులకు, యదువునికి, మత్స్యేంద్రనాథునికి, ఎందరో మహానుభావులకు యోగ సిద్ధులను అనుగ్రహించిన నామం కూడా ఇదే. పరశురాములు సేవించింది, నారదుడు కీర్తించింది, బ్రహ్మకు వేదాలను బోధించింది కూడా దత్తనామమే. బ్రహ్మకు వేదాలను బోధించగల సామర్థ్యం పరబ్రహ్మానికే సాధ్యం. అందుకే దత్త అనేది పరబ్రహ్మ స్వరూపం. ఇంత మహిమని ఎంత చెప్పగలం? పిపీలికాది బ్రహ్మ పర్యంతం ఎవరికీ సాధ్యం కాదు. దత్తుని సంపూర్ణంగా వర్ణించడం, దత్తనామ మహిమను వివరించడం, దత్తతత్వాన్ని పూర్తిగా బోధించడం. మనకు అన్నీ తెలియకపోయినా ఒకటి చేయగలిగితే చాలు. దత్తునిపై అచంచల విశ్వాసంతో ఆయన నామాన్ని భజించడం, జపించడం, స్మరించడం. ఎక్కడ దత్తా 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 అని స్మరణ జరుగుతుందో, ఎక్కడ దత్తనామ సంకీర్తన మారుమోగుతుందో, ఎక్కడ దత్తనామ భజన సాగుతుందో అటువంటి ఇల్లు సాక్షాత్తు సిద్ధులకు ఆశ్రమం. అక్కడ సకల దేవీ దేవతలు కొలువై ఉంటారు. ఎవరి హృదయం గడియార సెకన్ల ముల్లులా నిత్యం దత్తా దత్తా అని స్పందిస్తుందో అట్టి హృదయమే మాతాపురం. ఎవరి మనసు అనసూయ, ఎవరి బుద్ధి అత్రి అవుతుందో వారి హృదయంలో దత్తుడే అవతరిస్తాడు. దత్తుడు పరమపిత. జై Guru Datta.
జై Guru Datta, జై Guru Datta, జై Guru Datta.